Three T V news కి స్వాగతం. చైర్పర్సన్ పై నెగ్గిన విశ్వాసం, అవిశ్వాసానికి గైర్హాజరయ్యారు చైర్పర్సన్ దూరపల్లి లక్ష్మి. ఆర్డీఓ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో అవిశ్వాస సమావేశం జరిగింది. క్యాంపుకు వెళ్లారు ఇరవై మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు నేరుగా సమావేశానికి హాజరయ్యారు. ఐదు మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు, ఒక బీజేపీ కౌన్సిలర్ మద్దతు ఇవ్వగా మొత్తం ఇరవై ఆరు మంది ఏకగ్రీవంగా చైర్పర్సన్ పై అవిశ్వాసానికి మద్దతు పలికారు. దీంతో అవిశ్వాసం నెగ్గినట్లుగా ఆర్డీఓ నవీన్ కుమార్ ప్రకటించారు. అవిశ్వాసం అనంతరం కౌన్సిలర్లు మాట్లాడుతూ చైర్పర్సన్ ఎన్నిక త్వరలోనే ఉంటుందని, బీఆర్ఎస్ కౌన్సిలర్ చైర్పర్సన్ అవుతారని వెల్లడించారు. మున్సిపాలిటీలో అవినీతి పాలకులకు చర్మగీతం పాడామని, భవిష్యత్తులో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పాటుపడతామన్నారు. ఇక మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సూచనల మేరకు కొత్త చైర్పర్సన్ ఎన్నుకుంటామని టీఆర్ఎస్ కౌన్సిలర్లు ప్రకటించారు.
చైర్మన్ అది అది మేడం గారి, కలెక్టర్ మేడం గారి ఆదేశాల ప్రకారం నెక్స్ట్ డిసైడ్ చేస్తాం. ఓకే. మీ లోగో ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు లెవెన్ ఓ క్లాక్ మన no confidence motion against chairman Lakshmi గారి మున్సిపల్ చైర్మన్ పర్సన్ కోసం నో కాన్ఫిడెన్స్ మోషన్ మీటింగ్ జరిగింది. ఆల్రెడీ దాంట్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ప్రజెంట్ అయ్యింది. Twenty six members against the మోషనే వాళ్ళు పాస్ చేసిండ్రు. Twenty twenty six members hands raise చేసిండ్రు. సో ఇప్పుడు ప్రవేశపెట్టిన ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది నెగ్గినట్టుగా ప్రకటిస్తూ మేము already as a presiding officer నేను కలెక్టర్కి ఇవన్నీ సబ్మిట్ చేస్తాను, ఈ రిపోర్ట్స్ అన్ని.
చైర్పర్సన్ యొక్క ఏకపక్ష నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కౌన్సిలర్లందరం కూడా ఐక్యతతోటి అవిశ్వాసాన్ని నెగ్గడం జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్రంలోనే కూడా ఇది ప్రప్రథమం ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఏడు మందిలో ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు కూడా అవిశ్వాసానికి నెగ్గడానికి అందరు మద్దతు పలికారు. అదేవిధంగా మున్సిపాలిటీని అన్ని రంగాలు అభివృద్ధి చేయడానికి కౌన్సిలర్లు అందరం కూడా త్వరలోనే మా మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారి ఆలోచన మేరకు, కౌన్సిలర్ల మెజార్టీ కౌన్సిలర్ అభిప్రాయం మేరకు బీఆర్ఎస్ అభ్యర్థిని మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థిగా ఎన్నుకోబోతున్నాం. మరి రానున్న రోజుల్లో మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల గత సంవత్సర కాలంగా అభివృద్ధి కుంటుపడింది. మరి దాన్ని ఇంకా అభివృద్ధిని కొనసాగించడానికి అందరి సహకారంతో ముందుకు పోతాం. మరి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేస్తాం. మరి చైర్మన్లు కానీ ఇంకా ఎవరైనా ఉన్నత పదవులు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు ప్రజల మధ్యలో ఉండాలి, కానీ బంగ్లాలో ఉండి మనం ఆఫీసుల చుట్టూ తిరిగే రోజులు పోతున్నాయి. ప్రజల లోపలికి కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ, కమిషనర్ కానీ అందరూ ప్రజల లోపలికి వచ్చి మరి మంచి పాలన అందించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని తెలియజేస్తారు.